మెంతికూరతో స్త్రీల రోగాలకు విముక్తి. ఇలా అంటే ఆశ్చర్యంగా ఉంటుంది, కానీ మెంతికూరకు నిజంగానే స్త్రీల ఆరోగ్యంపై పనిచేసే గుణం ఉంది. ఆడవారిలో ఎక్కువగా కనిపించే బాధ నడుము నొప్పి. ఈ బాధ నుండి మెంతికూర మంచి ఉపశమనం ఇస్తుంది. అంతేకాదు, స్త్రీ పురుషుల లైంగిక సమర్థతను, లైంగిక ఉత్సాహాన్ని పెంపొందిస్తుంది. మెంతికూరను రుబ్బి తలకు పట్టించి ఆరిన తర్వాత స్నానం చేయండి. మృదువైన కేశాలు లభిస్తాయి. ఋతు సమయంలో ఋతుస్రావం సక్రమంగా అయ్యేట్టు చేస్తుంది. అంతేకాదు, శరీరానికి నీరు వచ్చిన వారు మెంతికూరను రోజూ తింటే నీరు తగ్గిపోతుంది. గర్భాశయం లోపల దోషాల వల్ల కలిగే ముట్టు నొప్పులను తేలిగ్గా తగ్గిస్తుంది. ఇది తేలిగ్గా అరిగే ఆహారం. దీన్ని ఇతర ఆకుకూరలతో కలపకుండా విడిగా ఒక్క మెంతికూరను మాత్రమే కూరగాను, పప్పుగాను, పచ్చడిగాను వండుకుని తినండి. లేదా ఉడికించి మెత్తగా గుజ్జుగా చేసి అందులో రసప్పొడి వేసుకుని చారు కాసుకుని తీసుకోండి.